జై హింద్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు అందరికన్నా ముందు ప్రప్రథమంగా స్వాతంత్ర పోరాట యోధుడు బహదూర్ షా జఫర్ గారి యొక్క 250వ జన్మదినం వేడుకలు, జయంతి వేడుకలు ఈరోజు మా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయనకి ఆ దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయనకి పరలోకంలో ఇహ పరలోక సాఫల్యం కల్పిస్తూ ఆయనకి ప్యారడైజ్లో, జన్నత్లో అత్యున్నతమైనటువంటి స్థానాన్ని ఆయన కల్పించాలని చెప్పేసి ఈ రోజున మేమందరం కూడా ప్రార్థన చేస్తున్నాం. అందరికన్నా ముందు దాదాపు, ఏమంటారు, ప్రప్రథమంగా స్వాతంత్ర పోరాటానికి పూనుకున్నటువంటి నాయకుడు, అప్పుడు ఉన్నటువంటి అనేకమైనటువంటి స్థితిగతుల్లో ఆఖరి, అంటే మొఘల్ చక్రవర్తులకి ఆఖరి చక్రవర్తిగా ఉన్నటువంటి బహదూర్ షా జఫర్ చాలా చాకచక్యంగా ఏదైతే British India company enter అయిన తర్వాత మొత్తం కూడాను హస్తినని కూడాను కంప్లీట్గా తన కైవసం చేసుకున్నారు. దాని తర్వాత నెమ్మదిగా ఈ సైన్యం మొత్తం కూడాను లోపలికి వచ్చి ఆయన్ని హస్తగతం చేసుకుని ఆఖరిలో ఆయన రంగూన్ జైల్లో ఆయన మరణించడం జరిగింది. ఆయన మరణిస్తూ ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఏ దేశం కోసం అయితే నేను అత్యధికంగా నేను ప్రేమించానో, ఏ దేశంలో అయితే నేను నివసించానో, ఏ దేశం కోసం అయితే నేను పాటుపడ్డానో, ఆ దేశంలో కనీసం నాకు 6 గజాల స్థలం కూడాను నాకు దొరకలేదు నేను అక్కడ పాతి పెట్టడానికి అని చెప్పేసి, అటువంటి మహోన్నతమైనటువంటి ఒక దేశభక్తి కలిగినటువంటి నాయకుడు మన బహదూర్ షా జఫర్ గారు. ఆయన పనిచేసినటువంటి విధానంలో ఎక్కడ కూడాను హిందూ ముస్లిం అన్న తారతమ్యం లేకుండా ప్రతి అంశంలో కూడాను హిందువుల్ని, ముస్లింల యొక్క ఏదైతే వారి యొక్క సెంటిమెంట్స్ ఉంటాయో వాటన్నిటినీ కూడాను ఫుల్ ఫ్లెడ్జ్గా వాటికి రెస్పెక్ట్ ఇస్తూ అన్ని విధాలుగా కూడాను అన్ని వర్గాల ప్రజలను సమన్యాయంతో చూసినటువంటి మహోన్నతమైనటువంటి పాలకుడైనటువంటి బహదూర్ షా జఫర్ గారికి మరొకసారి మనం అందరం కూడాను ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, వీరి యొక్క త్యాగాలను రాబోయే తరాలకు మనం చెప్పకపోతే కనుక చరిత్ర పుటల్లో మనం చరిత్రహీనులుగా మిగిలిపోతాము అని చెప్పేసి తెలియజేస్తూ, ఖచ్చితంగా మనం అందరం కూడాను మొన్న గతంలో చూసుకుంటే అష్ఫాఖుల్లా ఖాన్ జయంతి వేడుకల్ని, అదేవిధంగా ఈ రోజున మనం బహదూర్ షా జఫర్ గారి జయంతి వేడుకల్ని కూడాను మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాము. కాబట్టి రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడాను వీరి యొక్క త్యాగాలను మనం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.